ఏం చేయలేక కలెక్టర్కు పిటిషన్ ఇచ్చినాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం.
ఇప్పుడు ఎంఆర్ఓ మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే మీకు న్యాయం జరుగుతుంది అనిపిస్తుందా?
ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని ఎంఆర్ఓ గారు అయితే మాట ఇచ్చిండు.
ఓకే.
మరి అది ఇంకా 4 రోజులకు చెప్తా అన్నాడు. 4 రోజులు మొత్తం కాగితాలు, ఆయన కాగితాలు, మీ కాగితాలు మొత్తం వెరిఫికేషన్ చేసి ఏదైంది మరి 4 రోజులు చెప్తా అని మాట్లాడి మాకు హామీ ఇచ్చిండు. మీ ప్లాట్లు ఎక్కడికి పోవు అని నాదే బాధ్యత అని ఒక మాట అయితే హామీ ఇచ్చిండు.
మీరు లేఅవుట్ చేయగానే ఇమీడియట్గా ఇల్లు కట్టుకుందాం అనుకున్నారా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కొన్నారా?
బిజినెస్ పర్పస్లో ఏదో ఒకటి అయితే ఫ్యూచర్లో పనికి వస్తుందనే ఉద్దేశమే కొన్నామండి.
మీదెంత బ్రదర్?
మా 200 గజాలు సార్.
200 గజాలు. ఎప్పుడు కొన్నారు మీరు?
ప్లాట్ నెంబర్ 54. నేను 2016లో ఉన్నా. 2010లో వెంచర్ చేశారు. 2011లో ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయడం స్టార్ట్ చేశారు. మీరు 2016లో కొనుక్కోవడం జరిగింది.
ఓకే.
2016 నుంచి మేమే ఉన్నాం. మాది 200 గజాల ప్లాటు.
ఓకే. ఇప్పుడు ఆయన మీ దాంట్లో కూడా వస్తుండా? ఇప్పుడు దున్నిన దాంట్లో మీ
మా దాంట్లోకే వస్తుండు. ఫస్ట్ ఏం చేసిండు అంటే ఒక 1 ఇయర్ క్రితమే ఫస్ట్ ఒక సగం వరకు దున్నాడు. అయితే సగం వరకు దున్నితే నాకు ఎకరం ఉంది అన్నాడు. ఎకరం ఉంది అంటే సరే మా బోట్లు లేవు కదా అని.